రేపు మనకు జనవరి ఒకటి అలానే కాకుండా గురువారంతో కలిసి వస్తుంది కదండి. చాలా విశేషమైన రోజు అని చెప్పొచ్చు. ఈ రోజున మీరు మర్చిపోకుండా తులసి మొక్క దగ్గర ఇలా చెయ్యండి. ఇలా చేస్తే చాలండి, ఇక ఈ సంవత్సరం అంతా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. మీరు కుబేరులాగా మారిపోతారనమాట. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ యొక్క పరిహారం అనేది అత్యంత శక్తివంతమైనది. గురువారం ఒకటవ తేదీ రావటం చాలా విశేషమని మనకు వేద పండితులు కూడా చెప్తున్నారనమాట. అయితే మనం అందరం కూడా ఏంటంటే కనుక ఒకటవ తేదీ అంటే రెండు వేల ఇరవై ఆరు ఈ యొక్క న్యూ ఇయర్ రోజు ఏంటంటే మనం కొన్ని నియమాలు పాటిస్తాం కదా, అలా పాటించుకుని ఈ పరిహారం చేసుకుంటే ఇక మనం పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. ఈ సంవత్సరం అంతా కూడా మనకు బాగా కలిసి రావటానికి కూడా అవకాశం ఉంటుంది. అసలు ఎలాంటి నియమాలను ఆచరించాలి, అలానే కాకుండా ఇంట్లో పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఏ నైవేద్యం పెట్టాలి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనకు రేపేంటంటే గురువారం ఒకటవ తేదీ కదా. అయితే ప్రతి ఒక్కరు కూడా ఏం కోరుకుంటారండి, సంవత్సరం అంతా కూడా బాగుండాలి, ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు, ధనం రావాలి, అలానే కాకుండా మాకు ఇబ్బందులు లేకుండా ఉంటే చాలు, ఇంకంతకు మించి ఏమొద్దు అనుకుంటూ ఉంటారు. అంటే ప్రతి ఒక్కరు కూడా ఇదే కోరుకుంటూ ఉంటారు కదా. అయితే ఈ యొక్క లక్ష్మీవారంతో మనకేంటంటే కనుక ఇలా న్యూ ఇయర్ అనేది వచ్చింది కదా, కొత్త సంవత్సరంలో మొదటి రోజు, అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు అయిపోయింది, ఇంకా రెండు వేల ఇరవై ఆరు కదండి. అయితే ఈ రెండు వేల ఇరవై ఆరు రోజు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. ఎందుకంటే సూర్యభగవానుడికి అంకితం చేయబడే సంవత్సరం అనమాట. అంటే సూర్యనారాయణగా అంటే ఈ యొక్క సంవత్సరం సూర్య భగవానుడికి అంకితం చేయబడే సంవత్సరం కాబట్టి సూర్య భగవానుడిని ఈ రోజు విశేషంగా పూజించుకుంటే సంవత్సరం అంతా కూడా మీకు తిరుగుండదు. నిజం చెప్పాలంటే కనుక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి సూర్యనారాయణ స్వామిని పూజించండి. అంటే నీళ్ళ నాగ్యం ఇవ్వటం, నమ సూర్య నమస్కారం చేసుకోవటం ఇలా చేస్తే మంచిదనమాట. ఇక ఆ తర్వాత మన అందరి ఇళ్లలో తులసి మొక్క ఉంటుంది కదండి. తులసి మొక్క చాలా చాలా పవిత్రమైన మొక్క, చాలా శక్తివంతమైన మొక్క. అంటే లక్ష్మీదేవి రూపంగా తులసి మొక్కను భావిస్తాం కాబట్టి తులసి మొక్క దగ్గర ఈ విధంగా చేసుకోవటం వల్ల సంవత్సరం అంతా కూడా లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఈ రోజున మీరు ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని క్లీన్ చేసుకుని ఇంకా మీరు వాకిట్లో ముగ్గు పెట్టుకొని ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు చల్లేసుకోండి, సరిపోతుంది. స్నానం చేయండి. స్నానం చేసేటప్పుడు గంధము అలానే కాకుండా ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పుని కలుపుకొని చెయ్యొచ్చు. అలా స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించి అనంతరం వచ్చేసి ఏంటంటే ఇంట్లో ఎర్రటి పుష్పాలతో లక్ష్మీదేవి చిత్రపటాన్ని చక్కగా అలంకరించుకొని మిగతా దేవుళ్ళ పటాలను కూడా మనం అలంకరించవచ్చు. కాకపోతే లక్ష్మీవారంతో మొదటి తారీఖు వచ్చింది కాబట్టి ఈరోజు విశేషంగా లక్ష్మీదేవిని పూజిస్తే ధనం వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, మనం కోరుకున్నంత అంటే డబ్బు కూడా మన సొంతం అవ్వటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజు ఏంటంటే కనుక ఎర్రటి పుష్పాలతో అండి, ఎర్ర గులాబులు కానీ ఎర్ర మందారాలు ఉంటాయి కదా, వాటితో ఏంటంటే కనుక లక్ష్మీదేవిని చక్కగా అలంకరించి పూజించండి. ఇలా పూజించటం వల్ల, ఇలా అలంకరించటం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుందన్నమాట. మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని చెప్పొచ్చు. అందుకే ఇలా నిండుగా అలంకరించుకోండి. అలంకరించేసి ఏంటంటే ఖచ్చితంగా అండి ఆవునేతితో దీపం పెట్టండి. ఆవునేతితో దీపం పెడితే చాలా మంచిది. మీరు పూజ చేసే ముందు ఏంటంటే కనుక స్త్రీలైతే కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో బొట్టు పెట్టుకొని ఎర్ర రంగులో ఉండే దుస్తులు కానీ లేదంటే పసుపు రంగులో ఉండే దుస్తులను కానీ ధరించి ఇంట్లో చక్కగా గాజులు ధరించి జడ వేసుకుని పూజ చేసుకోండి. అలా చేస్తే lakshmi kataksham తొందరగా లభిస్తుంది. పురుషులైనా పర్వాలేదు, బొట్టు పెట్టుకుని చక్కగా ఏంటంటే కనుక లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఏంటంటే క్లీన్ చేసుకుని మీ దగ్గర ఉండే పుష్పాలు పెట్టి ఆవునేతితో దీపం వెలిగించి కొబ్బరికాయని కొట్టి రెండు అరటి పళ్ళను నైవేద్యంగా పెట్టేసి చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీరండి తులసి మొక్క దగ్గర ఏంటంటే దీపం పెట్టే ముందు ఇది కలిపి చల్లండి. ఇది కలిపి చల్లితే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అదేనండి తులసమ్మ సంతోషిస్తుంది. ఏమీ లేదు, ఒక రెండు చుక్కల పాలు, చిటికెడంతా పచ్చకర్పూరం, చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు ఏంటంటే కనుక నీటిని సమర్పించేటప్పుడు ఆ నీళ్ళల్లో ఇదంతా కూడా కలిపి ముందుగా ఏంటంటే కనుక ఆ నీళ్లు చేతులతో తీసుకుని తులసి మొక్క దగ్గర చిలకరించి ఆ తర్వాత తులసి మొక్క మొదట్లో మిగిలిన నీళ్లు పోసేసి నమస్కారం చేసుకోండి. అనంతరం దీపం వెలిగించిన తర్వాత ఏంటంటే కనుక తులసి మొక్క దగ్గర ఈ పనిని చెయ్యండి. రాగి నాణ్యం ఉంటే చాలా మంచిది. సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి రావాలంటే ఖచ్చితంగా రాగి నాణ్యం ఉంటే తెచ్చుకోండి. ఉదయం ఈ పరిహారం చేయటం కుదరకపోతే సాయంత్రం అయినా సరే మీరు చెయ్యొచ్చు. రాగి నాణ్యం దొరకదండి అంటే కనుక బంగారు రంగులో ఉండే ఐదు రూపాయల బిల్ల ఉంటుంది కదా, అది తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఈ ఐదు రూపాయల బిల్లని పాలతో కడగండి. పాలతో కడిగిన తర్వాత ఐదు రూపాయల బిల్లని ఏంటంటే కనుక మనం తులసి మొక్క దగ్గర దీపం పెట్టుకున్న తర్వాత ప్రదక్షిణ చేసేసి మన పూజ మొత్తం కంప్లీట్ అయిపోతుంది కదా. అలా అయిపోయిన తర్వాత ఏంటంటే ఐదు రూపాయల బిల్ల కానీ రాగి నాణ్యం కానీ తీసుకోండి. దేన్నైనా సరేనండి పాలతో కడగాలి. పాలతో కడిగితే ఏంటంటే అది పవిత్రంగా మారుతుంది. అలా మారిన తర్వాత ఏంటంటే కనుక మనము తులసి మొక్క మొదట్లో ఒక సైడుకు పెట్టుకోవాలి. అంటే కుడివైపు కానీ ఎడమవైపు కానీ, లేదంటే కనుక మీరు మధ్యలో అంటే వేర్ల దగ్గర పెట్టకండి, సైడ్కి ఎక్కడైనా సరే కొంచెం మట్టిని తీసి ఆ కైన్ ఎంతైతే పడుతుందో అంత పెట్టేసి ఇంకా మట్టిని కుడపండి. ఒక రోజంతా కూడా అలాగే నిద్రించనివ్వండి. ఆ కైన్ అక్కడే పెట్టండి, ఏం కాదు, మంచిది, ఇంకా శక్తివంతంగా మారుతుంది, ఇంకా మంచి ఫలితాలను ఇస్తుంది, అద్భుతమైన రిజల్ట్ని చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాత్రంతా పెట్టండి, మంచి జరుగుతుంది. అలా పెట్టేసి మరుసటి రోజు తీసి కొంచెం మట్టిని తుడిచి ఆ తర్వాత దాన్ని మీ జేబులో కానీ పర్సులో కానీ దాచుకుంటే, లేదంటే ఇంటి బీరువాలో పెట్టుకున్నా సరే lakshmi kataksham సంవత్సరం అంతా కూడా మీకు కలుగుతూనే ఉంటుంది. అష్టైశ్వర్యాలు సిద్ధించడానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం మన పూర్వీకులు ఈ పరిహారాన్ని అధికంగా ఆచరించేవారు. కాబట్టి తిథి, వార, నక్షత్రం అంతా కూడా మనకు పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది. మరి మీరు కూడా వదులుకోకుండా చేసుకోండి. రాగి నాణ్యం అయితే రాబడిని తెచ్చిపెడుతుంది. ఐదు రూపాయల బిల్ల అయితే లక్ష్మీదేవి అదృష్టాన్ని మనకి ఇస్తుంది. అలానే కాకుండా సంవత్సరం పొడుగునా కూడా మనకేంటంటే గనక ధనధాన్యాలకు లోటు లేకుండా ధనం చేతికి అందుతూనే ఉంటుంది. డబ్బు లేక నరకం చూసేవారికి ఏంటంటే గనక డబ్బు ఏదో ఒక రూపంలో ఆకర్షించబడుతుంది. అలా ఏంటంటే గనక ధనం రావటానికి, ఐశ్వర్యం కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం ఖచ్చితంగా ఏంటంటే గనక ప్రయత్నించండి. అంటే ఇవి ఉట్టి మాటలే కదా అనుకోకండి, నిజంగా అంటే నిజంగా హండ్రెడ్ పర్సెంట్ అండి. చేసిన తర్వాత మీరే అంటారండి చక్కగా ఉపయోగపడిందండి, నిజంగా మాకు చాలా చక్కగా ఏంటంటే కనుక ఈ పరిహారం ఇంకా పనిచేస్తుందండి అంటారు. ఇక్కడ ఐదు రూపాయల బిల్ల, ఐదంటే లక్ష్మీదేవి రూపం అండి, అదృష్టం అండి. రాగి నాణ్యం ఏంటంటే కనుక రాబడిని పెంచుతుందనమాట. విపరీతంగా ధనాన్ని ఆకర్షించడానికి రాగి నాణ్యం అనేది ఉపయోగపడుతుంది. రాగి నాణ్యం అందరికీ దొరకదు, కొంతమందికి దొరకకపోవచ్చు కూడా, కానీ కొంతమందికి దొరుకుతుంది కదా, తెచ్చుకోండి. నిజం చెప్పాలంటే రాగి నాణ్యమే బెటర్ అని చెప్పొచ్చు ఐదు రూపాయల బిల్ల కంటే కూడా. అది ఎన్ని రోజులు మన పర్సులో ఉంటుందో అన్ని రోజులు మన పర్సులో అండి. రూపాయి లేక మనం ఇబ్బంది పడుతున్నా, రూపాయి కూడా పుట్టక మనం బాధపడుతున్నా సరేనండి, ఏదో ఒక రూపంలో మన దగ్గరికైతే ధనం అనేది రావటం జరుగుతుందన్నమాట. చాలా చిన్న పరిహారం, ఫలితాలు అయితే ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీరు ట్రై చేయొచ్చు, ఖచ్చితంగా మార్పు ఉంటుంది. అంతేకాకుండా ఒకటవ తేదీ కదా, మరి సంవత్సరం అంతా కూడా బాగుండాలి, సంవత్సరం అంతా కూడా డబ్బు రావాలంటే తప్పక ఆచరించాలి అని మనకు పురాణ గ్రంథాల్లో కూడా చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ పరిహారం అత్యంత శక్తివంతమైన పరిహారం. ఒకటవ తేదీ రోజున ఎవరైతే దీన్ని చేసుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క జీవితం పూర్తిగా మారిపోయి వారి కష్ట ఐశ్వర్యాలు కలిగి వాళ్ళ ఇంట్లోనే లక్ష్మీదేవి స్థిర నివాసాన్ని ఏర్పరచుకొని అలానే కాకుండా వారింటికి ధనాదాయ మార్గాలను తెలుస్తుందన్నమాట. కాబట్టి పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఇక రేపు న్యూ ఇయర్ కదండి, అయితే ఈ రోజున ఏంటంటే ఒక కొబ్బరికాయతో ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేయండి. అంటే మీరు అనుకోవచ్చు కొబ్బరికాయతో పరిహారం చేస్తే ఫలితాలు ఉంటాయంటే భగవంతుడికి కొబ్బరికాయను కొడతాం, కొబ్బరికాయతో మనం దిష్టి తీసుకుంటాం. అలానే కాకుండా కొబ్బరికాయతో కొన్ని పరిహారాలు కూడా చేస్తూ ఉంటారు. కొబ్బరికాయ అత్యంత శక్తివంతమైనదండి. కొబ్బరికాయలో ఉండే నీరు ఏంటంటే అమృతంతో సమానమని పురాణాలలో చెప్పబడుతుంది. అందుకే ఈ రోజుతో అండి మీకు దిష్టి తొలగిపోయి దోషాలు పోయి మీకు నరదిష్టి అంతా కూడా తొలగి మీకు ఈ సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వచ్చి ఎలాంటి ఇబ్బందులు ఉండ అంటే ఉండకూడదు, ఎలాంటి బాధలు లేకుండా చక్కగా మేము ఉండాలని కోరుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒకటే ఒక కొబ్బరికాయను తీసుకోండి. మహా అంటే ఇరవై రూపాయలు ఖర్చు చేస్తాం అంతే కదా, ఇంక అంతకు మించి మనం ఏం పెద్దగా డబ్బుని ఖర్చు చేయం కదా. కాబట్టి ఏంటంటే గుర్తుపెట్టుకుని ఒక కొబ్బరికాయని ముందుగానే తెచ్చుకోండి. తెచ్చుకొని ఏంటంటే ఇది ఇంట్లో చేసుకోకండి. మన తలరాత ఎలా ఉంటుందంటే కనుక ఏది చేసుకున్నా కలిసి రాదు, ఏదైనా చేద్దామంటే కూడా అది ముందుకు వెళ్ళదు, ఎక్కడ గొంగలు అక్కడే ఉండిపోతుంది. ఎంత చేసుకున్నా మా కర్మ ఇంతే అని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళండి నైంటీ నైన్ పర్సెంట్ పనిచేసే పరిహారం అనమాట. కాబట్టి ఒక కొబ్బరికాయని తీసుకుని దానిపైన కుంకుమతో స్వస్తి గుర్తు వేస్తే అది కొబ్బరికాయ పరిహారం అంటే పరిహారానికి పర్ఫెక్ట్గా మారుతుంది, అదృష్టవంతంగా కూడా పరిహారం అనేది సిద్ధిస్తుంది. ఇలా వేసేసుకున్న తర్వాత ఇంట్లో నుంచి బయటికి వచ్చి జనావాస ఎక్కడైతే తక్కువగా ఉంటారో అక్కడికి వెళ్ళండి. కొంచెం వృక్షాలు ఇలాంటివి ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత తూర్పు ముఖాన నించొని కొబ్బరికాయతో తల చుట్టూ ఇరవై ఒక్కసార్లు తిప్పి దాన్ని పగలగొట్టాలి. ఎందుకు పగలగొట్టాలంటే కనుక పగలగొట్టినప్పుడే కదా మనకు తెలుస్తుంది. అది పగిలే విధానాన్ని బట్టి మన దరిద్రం ఎలా పోయిందనేది మనకు అర్థమవుతుంది. కొబ్బరికాయ రెండు భాగాలే పగిలితే ఏంటంటే కనుక మనకు మంచి జరుగుతుందని అర్థం. కొబ్బరికాయ చిందర వందరంగా అంటే పగిలిపోయింది అనుకోండి, మన కష్టాలు అలా తొలగిపోయాయని అర్థం, మన దరిద్రాలు అలా వెళ్ళిపోయాయని అర్థం అనమాట. అలానే కాకుండా కొబ్బరికాయ ఇంకా మనకు అంటే కొంచెం ఇలా క్రాకులు వచ్చి ఇలా పగులుతుంది కదా, అలా పగిలిందంటే మన దిష్టి పోయిందని అర్థం అనమాట. ఇలా కొబ్బరికాయలో కూడా పగిలే విధానాన్ని బట్టి కూడా ఏంటంటే కనుక మనము ఈ విధంగా చేసి చూసుకోవచ్చండి. కాబట్టి రేపు మర్చిపోకుండా ఏంటంటే కనుక ఆరు గంటల సమయం కానీ ఉదయం పూట కానీ మీకు ఎప్పుడు వీలు పడితే అప్పుడు ఏంటంటే కనుక ఈ కొబ్బరికాయ పరిహారం చేయండి. కొబ్బరికాయనే కదా, కొబ్బరికాయ వల్ల మంచి జరుగుతుందంటే సంవత్సరం అంతా కలిసి రావాలి కదా, ఇబ్బందులు ఉండకూడదు కదా, దరిద్రాలు పోవాలి కదా, ఈ సంవత్సరం అంతా కూడా చక్కగా అనుకూలించాలి. అలానే కాకుండా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చాలా కష్టపడ్డాము, బాధపడ్డాము, ఇంకా అక్కడితోనే మా యొక్క అంటే సమస్యలు ఆగిపోవాలనుకునే వారు ఈ పరిహారం చేసేసి కొత్త సంవత్సరంలో చక్కగా ఏంటంటే కనుక మంచి ఫలితాలను పొందొచ్చు. ఇక ఆ తర్వాత ఇప్పుడు చెప్పే విధంగా ఈ కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే మంచిదండి.
మీరు ఒకవేళ నైవేద్యం చేసేంత అంటే సమయం లేదు, చేసుకోలేమనుకునే
వాళ్ళైనా సరేనండి, గుర్తుపెట్టుకోండి. మీరు ఒకవేళ కుదిరితే ఖచ్చితంగా ఇంట్లోనే చేయండి. మ్యాక్సిమం చేయలేమనుకుంటే కనుక బజారు నుంచి ఏదైనా సరే తీపి పదార్థాన్ని కొని ఇంటికి తెచ్చుకోండి. ఖచ్చితంగా తేండి. మనం తెచ్చుకోవలసిన వస్తువుల్లో ఏంటంటే కనుక మొదటి వస్తువు తీపి పదార్థం, అంటే గులాబ్ జామ్ కావచ్చు, అలానే కాకుండా జిలేబీ కావచ్చు, మీకు నచ్చిన వస్తువు అండి, అంటే పదార్థం అండి. మీకు నచ్చిన పదార్థం ఏంటంటే కనుక తీపి పదార్థమై ఉండాలన్నమాట. ఎందుకు తీపి పదార్థమై ఉండాలంటే కనుక మనకు ఈరోజు చేసే విధానాన్ని బట్టి, మనం పూజ చేసుకునే విధానాన్ని బట్టి దైవానుగ్రహం కలుగుతుంది. మనం కొనే వస్తువులని బట్టి మన యొక్క ఫ్యూచర్ అనేది మన మీద ఆధారపడి ఉంటుంది. చాలామంది కూడా నమ్ముతూ ఉంటారు, మనం కూడా నమ్ముతాం, మన పెద్దవారు కూడా మనకి ఇదే చెబుతారు. ఒకటవ తేదీన మనం ఏది చేసుకున్నా కానీ సంవత్సరం అంతా కూడా బాగుంటుందని చాలామంది సెంటిమెంట్ ఉంటుంది. కొంతమంది నమ్ముతూ ఉంటారు, కొంతమంది చేస్తారు, కొంతమంది ఏంటంటే కనుక మూఢనమ్మకం అనుకుంటారు. కానీ అలా కాదు. నిజం చెప్పాలంటే ఒకటవ తేదీన మీరు స్వీట్ కొంటే ఆ స్వీట్ని కొన్న తర్వాత వెంటనే తినకండి. లక్ష్మీదేవికి మనం తెచ్చుకున్న స్వీట్లో నుంచి ఒక గులాబ్ జామ్ కానీ, లేదంటే కనుక ఒక రెండు గులాబ్ జాములు కానీ, మీరు తెచ్చుకున్న ఏదైనా సరే స్వీటు కానీ నిజం చెప్పాలంటే కనుక గులాబ్ జామ్ కొంటే చాలా మంచిదండి. అది తీపి పదార్థం కాబట్టి లక్ష్మీదేవి కూడా ఇష్టపడుతుంది. కావున మీరు గులాబ్ జామ్ని కొని ఇంటికి తెచ్చుకొని లక్ష్మీదేవికి నివేదన చేసి మీ నోరు కూడా తీపి చేసుకోండి. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక చేదు వార్తలు వినకుండా తీయటి వార్తలు వినటం, సంవత్సరం అంతా కూడా బాగా కలిసొచ్చేలాగా చేసుకోవటం, లక్ష్మీదేవి ప్రసన్నం అవ్వటం, ఇంట్లోనే లక్ష్మీదేవి శాశ్వతంగా ఉండిపోవటం, ఇదంతా కూడా మనం చూడగలుగుతామండి. కానీ స్వీట్ మాత్రం ఖచ్చితంగా కొని ఇంటికి తెచ్చుకోండి. ఇంట్లో తయారు చేసినప్పటికి కూడా మనం బజారు నుంచి మనం ఇలా స్వీట్ కొంటే చాలా మంచిదని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి మీకు నచ్చిన స్వీట్ అయితే కొని తెచ్చుకున్న తర్వాత వెంటనే మనం దాన్ని తినకుండా లక్ష్మీదేవికి నివేదన చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇంట్లో దీప ధూప నైవేద్యాలతో పూజ చేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక తులసి కోటను కూడా పూజించండి. దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళేసి అక్కడ కాసేపు కూర్చొని నమస్కరించుకొని ఇంటికి వచ్చేయండి, సరిపోతుందనమాట. ఇక అనంతరం ఏంటంటే రెండో వస్తువు అండి. అంటే ముందు మనం తీపి పదార్థం అని చెప్పాం కదా, రెండోది వచ్చేసి యాలకులు. అంటే మీరు అనుకోవచ్చు యాలకులు ఎప్పుడు చెప్తారేంటండి అంటే, యాలకులు అమ్మవారికి చాలా ఇష్టం అండి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో యాలకులు ఒకటనమాట. సుగంధ ద్రవ్యాల్లో కూడా యాలకులే అని చెప్తూ ఉంటారండి. అంటే ఆ తల్లి ఇష్టపడుతుందన్నమాట యాలకులని. అందుకే యాలకులు ఈరోజు కొన్న ఇంటికి తెచ్చుకున్న, అలానే కాకుండా ఇరవై ఒక్క యాలకులను తీసుకుని పసుపు రంగు తాడుతో గుచ్చి అమ్మవారి మెళ్ళో వేసిన, ఆ తర్వాత వాటిని తీసి ధనం దాచే చోట దాచుకున్న మనకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. సంవత్సరం అంతా కూడా రాజయోగం పడుతుంది, దరిద్రుడు కూడా ధనవంతుడు అవుతాడు. అలానే కాకుండా సంపాదన పెంచుకోవటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి యాలకులను ఇంటికి తెచ్చుకోండి. యాలకులు మంచివి, శుభాన్ని సూచిస్తాయి. అంతెందుకండి, ఈరోజు మీరు దీపం పెట్టుకుంటారు కదండి, ఆ దీపంలో ఒక యాలక్కాయని వేసి దీపం వెలిగించండి. చూడండి, నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు ఆకర్షిస్తుందన్నమాట. డబ్బు లేక నరకం చూసేవారికి డబ్బు రావటానికి అవకాశం ఉంటుంది. మనం ఇరవై ఒక్క యాలకులను అంటే మాలలాగా చేసేసి దండను అమ్మవారికి సమర్పించిన తర్వాత వాటిని తీసి మనం బీరువాలో దాచుకున్న, వ్యాపారం చేసే స్థలాల్లో పెట్టుకున్న సరేనండి, సంవత్సరం అంతా ఇంకా మనకు తిరుగుండదనమాట. అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడగలుగుతాం. కాబట్టి ఈ రోజున యాలకులు తప్పనిసరిగా ఇంటికి తెచ్చుకోండి. యాలకులే కదా అనుకోకండి, యాలకులు చాలా పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, అతీత శక్తితో అంటే కూడుకొని ఉంటాయన్నమాట యాలకులు. కాబట్టి జనవరి ఒకటవ రోజున ఇంటికి తెచ్చుకుంటే మంచి చేకూరుతుంది, మంచి ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి తెచ్చేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత రెండో వస్తువు అంటే ఇన్ని చెప్తున్నారు కదండి, రెండే చెప్పారు కదా తెచ్చుకోమని అంటే రెండే తెచ్చుకోండి. కాకపోతే ఏంటంటే కనుక మీకు నచ్చిన వస్తువులు తెచ్చుకోండి, మీకు ఏదైతే అవసరం ఉంటుందో అది తెచ్చుకోండి, అన్ని తెచ్చుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇంకా బెల్లం అండి, బెల్లం ఏంటంటే దైవానికి అంకితం చేయబడేదండి. కాబట్టి ఈ పదార్థాన్ని మనం అసలు వదులుకోకూడదు. బెల్లాన్ని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోవాలి. బెల్లం ఇంటికి తెచ్చుకొని ఏంటంటే కనుక ఆ బెల్లంతోనే పాయసం చేసి అమ్మవారికి పెట్టండి. బెల్లం ఇంటికి తెచ్చుకున్న తర్వాత అందులో బియ్య పిండిని కానీ లేదంటే ఇంకా బొబ్బర్లను శనగల్ని కానీ ఏదైనా సరే అంటే కలిపి బెల్లంతో సహా గోమాతకు తినిపించండి. అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలిసి వచ్చి మీ జీవితం మారిపోయి మీకు ఎప్పుడు కూడా సుఖ సంతోషాలు కలుగుతాయి, దుఃఖం దూరమైపోతుంది. దారిద్ర్యం నుంచి మీరు బయటపడటానికి కూడా ఆవుకు ఆహారం ఈ విధంగా పెట్టుకోండి. లేకపోతే ఏంటంటే కనుక బెల్లం ఇంటికి తెచ్చిన తర్వాత చీమలకి ఏంటంటే కనుక బెల్లాన్ని ఇలా అంటే పడేయండి. చిన్న చిన్న పీసెస్ చేసేసి బెల్లం ఏంటంటే గండు చీమలకు కానీ చీమలకు కానీ వేసేయండి. లేకపోతే బెల్లం ఇంటికి తెచ్చుకున్న తర్వాత పాయసం చేసేసి అమ్మవారికి పెట్టండి. అలానే జాతక దోషాలు జాతక సమస్యలు ఉన్నాయంటే కనుక ఈరోజు అమ్మవారిని పూజించుకున్న తర్వాత చిన్న బెల్లం ముక్కను పూజలో పెట్టుకొని ఆ తర్వాత ఆ బెల్లం ముక్కని స్వీకరించుకున్నా సరేనండి, మనకు మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. అలా కూడా మనకు మంచి ఫలితం వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఇలా కూడా మనం ఏంటంటే బెల్లాన్ని స్వీకరించవచ్చు. కాబట్టి ఖచ్చితంగా బెల్లం కూడా తెచ్చుకోవచ్చు అనమాట. బెల్లం చాలా పవిత్రమైనది, ఇది కూడా గుర్తు పెట్టుకోండి. అలా గుర్తు పెట్టుకుని బెల్లాన్ని అయితే ఇంటికి తెచ్చుకోండి. ఆ తర్వాత రాళ్ళ ఉప్పు, రాళ్ళ ఉప్పు ఇంకా తెచ్చుకోవాల్సిందే తప్పదనమాట. ఎందుకంటే పది రూపాయలు పెడితే రాళ్ళ ఉప్పు ప్యాకెట్ వస్తుంది. అదేనండి కళ్ళుప్పు, రాళ్ళ ఉప్పు, దొడ్డు ఉప్పు, రాక్ సాల్ట్ ఇలా అంటూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే ఇలా కల్లుప్పుని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న తర్వాత పూజ గదిలో పెట్టుకోండి. ఈరోజు ఉప్పు దీపం కూడా వెలిగించుకోవచ్చు, మనకు మంచిదే. రాళ్ళ ఉప్పుతో పాటు మన ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. లక్ష్మీవారం రోజే కదా మనకేంటంటే కనుక న్యూ ఇయర్ వస్తుంది. అలా రావటం విశేషం కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు తెచ్చుకుంటేనే కదండి లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది, ఆ తల్లి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మనం ఏది పడితే అది తెచ్చుకున్నామనుకోండి అమ్మవారి అనుగ్రహం కలగనే కలగదనమాట. అందుకే ఏది పడితే అది కాకుండా ఏంటంటే ముఖ్యంగా అండి బెల్లము, యాలకులు, అలానే కాకుండా తీపి పదార్థం ఏదైనా సరే, అలానే వచ్చేసి ఉప్పు రాళ్ళు ఉంటాయి కదా, అంటే ఉప్పు అండి, రాళ్ళ ఉప్పు ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఈరోజు న్యూ ఇయర్ రోజు ఏంటంటే పూజ గదిలో పెట్టి ఆ తర్వాత అందులో నుంచి కొంచెం అంతా రాళ్ళ ఉప్పుని తీసుకుని ఒక బౌల్లో పోసేసి అందులో ఐదు వందల పదకొండు కానీ నార్మల్గా పదకొండు రూపాయలు కానీ ఇరవై ఒక్క రూపాయలు కానీ పెట్టేసి ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు పెట్టి గట్టిగా సంకల్పం చెప్పుకొని సంవత్సరం అంతా కూడా బాగా కలిసి రావాలని ఆ తల్లి ముందే చెప్పి ఆ తర్వాత ఐదు వందల పదకొండు కానీ రెండు వందల పదకొండు రూపాయలు కానీ నూట ఒక్క రూపాయి కానీ ఇరవై ఒక్క రూపాయలు కానీ పదకొండు రూపాయలు కానీ ఎంతైనా కానీ మీరు ఎంత పెట్టుకుంటే అంత ఆ డబ్బుని తీసి ఏంటంటే కనుక బీరువాలో దాచుకోండి, లేదంటే పర్సులో పెట్టుకోండి. ఎవరికి చెప్పకండి ఇలా చేసినట్టు. ఉప్పులో పెట్టిన డబ్బు పెరుగుతుంది కానీ ఎప్పుడు తగ్గదండి. ఇది కూడా మీరు గమనించుకోవచ్చు. ఉప్పులో పెట్టిన డబ్బు ఏంటంటే కనుక నిరంతరం మన వెంటే ఉంటూ ఉంటుందన్నమాట. అందుకే ఈ విధంగా ఉప్పులో డబ్బు పెట్టి తర్వాత పూజ చేసుకుని ఆ డబ్బుని బీరువాలో దాచేసుకుంటే సరిపోతుంది. ఇక ఈరోజు ఇలా ఏంటంటే కనుక గోవుకు ఇది తినిపించండి.
ఇక.
గోవుకి ఇది పెట్టడం వల్ల ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మన కోరికలు తీరాలన్నా, మనం కుబేరులాగా మారాలన్నా, అద్భుతమైన ఫలితాలను మనం చూడాలన్నా సరేనండి గోవుకి ఇది పెట్టాలన్నమాట. గోవుకి ఇది పెట్టడం వల్ల సమస్త దరిద్రాల నుంచి మనం బయటపడతాము. ఎటువంటి కోరికైనా సరేనండి మనకు తీరటానికి అవకాశం ఉంటుందండి. అందుకే గోవుకి ఏంటంటే కనుక ఈ రోజు ఇది పెట్టుకోండి, అంటే ఆవుకి ఇది తినిపించండి. ఆవుకి ఇది తినిపించటం వల్ల, ఆవుని తాకటం వల్ల, ఆవు చుట్టూ ప్రదక్షిణ చేయటం వల్ల, అలానే కాకుండా ఏంటంటే కనుక ఆవు పాదాలను తాకటం వల్ల మనకు జన్మాంతర దరిద్రాలు పోతాయండి. కోటి జన్మల పుణ్యం లభిస్తుందన్నమాట. అలానే కాకుండా మనకుండే ఇబ్బందులన్నీ కూడా పోవటానికైతే అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఒకటవ తేదీ అంటే ఈరోజు మనము ఇంట్లో పూజ చేసుకుని ఆలయానికి వెళతామండి. ఆలయానికి వెళ్ళి అక్కడ ఏంటంటే కనుక అభిషేకం కానీ అర్చన కానీ చేయించుకుంటాం. సంవత్సరం అంతా కూడా బాగుండాలని కోరుకుంటాం. అలానే ఇంటికి వచ్చిన తర్వాత కానీ గోశాలకు వెళ్ళి మనం ఏంటంటే కనుక ఆవుకు కొన్ని ఆహార పదార్థాలు పెట్టవచ్చు. పచ్చగడ్డి పెడితే మన యొక్క లైఫ్ అనేది అంతా కూడా గ్రీన్గా చక్కగా ఉంటుందండి, పీస్ఫుల్గా ఉంటుంది. అదే మీరు టమాటాలను తినిపిస్తే మీకు అదృష్టమే అదృష్టం అని చెప్పొచ్చండి ఈరోజు. అలానే కాకుండా ఏంటంటే కనుక వంకాయలను పెడితే మీ మనోభయ అంటే మనోధైర్యం అనేది పెరుగుతుంది. అలానే జీవితంలో ముందు ముందుకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. అలానే బెల్లంతో కూడిన ఆహారం పెడితే మీ కోరిక ఏదైతే ఉంటుందో అది తీరుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక చెప్పాలంటే ఈరోజు క్యారెట్ని తినిపిస్తే ఈ సంవత్సరం అంతా కూడా మీకు చక్కగా యోగిస్తుందని చెప్పొచ్చండి. కాబట్టి మీకు నచ్చిన ఆహార పదార్థాన్ని ఏంటంటే కనుక ఆవుకు పెట్టండి. ఆవు మన ఇంటి ముందుకు వచ్చిందనుకోండి వెళ్ళగొట్టకండి, ఆవుకు నీళ్ళైనా సరే పెట్టి పంపించండి. అలానే కాకుండా ఆవు ఏంటంటే కనుక నుదుటి భాగాన బొట్టు పెట్టి కుడి చేయితో ఏంటంటే కనుక చక్కగా కుడి చేతిని చాపి తాకితే ధనద్వారాలు తెచ్చుకుని ధనం రావటంతో పాటు కోరిన కోరిక ఖచ్చితంగా తీరుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఆవు పాదాలను తాకటం, ఆవు నుదుటి భాగాన తాకటం చేస్తే చాలా అదృష్టమే అదృష్టం అని చెప్పుకోదగ్గ విషయం.